అబవ్ యావరేజ్ అనిపించింది. సో మెయిన్ గా ఇదేంటంటే వాళ్ళు కంప్లీట్ గా యాక్షన్ బాక్స్ మీద డిపెండ్ అయి వెళ్ళిపోయారు అనిపించింది. కానీ ఇక్కడ ఒక మంచి ఎమోషన్ పెడతారు కాకపోతే వాళ్ళ వేరే మూవీస్ ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే వాటికంటే బెటర్ స్టోరీ కానీ ఎందుకు సెకండ్ హాఫ్ కొంచెం డ్రాగ్ చేశారు అనిపించే ఫీలింగ్ అయితే వచ్చింది. అండ్ యాక్షన్ బాక్స్ కూడా చాలా పెద్దగా అనిపించింది. తనకి ఏదైతే సైతాన్ అని ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టారో అది నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఇంటర్వెల్ అయినా క్లైమాక్స్ అయినా సరే చాలా అనిపించింది. కాకపోతే ఎక్కడ రిపీటెడ్ గా అదే అదే రిపీట్ అవుతుంది చూసారు. ఎక్కడ కొత్తగా అంత ఇదైతే ఎక్కడ లేదు. Action box and climax లో వచ్చే కొంచెం ఎమోషన్ అది యాక్షన్ బాక్స్ అంటే కొంచెం లాగ్ అనిపించింది. లాగ్ అని కాదు కానీ డ్రాగ్ చేస్తారు కొంచెం పెద్ద మేబీ లెంత్ కోసం ఏమో కానీ లాగ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. అండ్ ఉన్న యాక్షన్ బాక్స్ కూడా అన్ని రొటీన్ లాగా అనిపించింది. ఆల్రెడీ ఇంతకుముందు ఎక్కడో మనం చూసిన ఫీలింగ్ వచ్చింది తప్ప ఇక్కడ ఇన్నోవేటివ్ కానీ కొత్తగా కానీ
కూలీకి
ఏంటంటే కూలీ మొత్తం సౌత్ లో చూసుకుంటుంది, వారు మాత్రం నార్త్ లో చూసుకుంటారు. ఎందుకంటే వారు ఎక్కడ ఆడే ఛాన్స్ అయితే ఉండకపోవచ్చు. మేబీ లాంగ్ రన్ చూసుకుంటే వీకెండ్స్ లో ఓపెనింగ్ వచ్చే రావచ్చేమో కానీ లాంగ్ రన్ అంతే ఉండదు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఎన్టీఆర్ ఒక హీరోలా చూసిన సడన్ గా వేరే క్యారెక్టర్ చూస్తే ఆడియన్స్ కూడా కొంతమంది తీసుకోలేరు. కొంతమందికి యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది తీసుకోలేరు. ఎందుకు అంత లాంగ్ రన్ అయితే ఉండదు. చాలా వరకు ఎన్టీఆర్ అయితే డామినేట్ చేశారు అనిపించింది. సెకండ్ హాఫ్ లో ఎవరైతే చేంజ్ వాళ్ళు కంప్లీట్ డామినేట్ చేశారు. ఎందుకంటే ఆ డామినేషన్ కాదు కానీ Hrithik Roshan ఎందుకో తగ్గించారు అనిపించింది. ఎన్టీఆర్ కోసం ఏమో తెలియదు కానీ చాలా తగ్గించారు అనిపించింది. దానివల్ల కంప్లీట్ డామినేట్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. బ్రో ఏదైనా సరే మూవీ అనేది ఒక బిజినెస్. ఆ బిజినెస్ ఏంటంటే వాళ్ళ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చిన రేట్ వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు ఎంత పెట్టుకోవచ్చు, 100 రూపాయలు కాకపోతే 1000 రూపాయలు పెట్టుకోవచ్చు. కాకపోతే ఆడియన్స్ అనే వాళ్ళు చూడాలా లేదని వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు నచ్చితే చూస్తారు, నచ్చకపోతే లేదు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఎంత పెట్టుకోండి, మీ ప్రొడక్ట్ మీరు ఎంత పెట్టుకోండి. కాకపోతే ఏంటంటే స్టేజ్ ఎక్కిపోయి ఓటీటీ వల్ల జనాలు థియేటర్ రావట్లేదు, టికెట్ ప్రైస్ వల్ల థియేటర్ రావట్లేదు, లేదంటే ఫ్యాన్స్ కోసం మేము సినిమా తీసామన్న ఒక సెల్ఫ్ డబ్బు అయితే కొట్టుకోవద్దు. కొంతమంది ఏంటంటే ఓటీటీ వల్ల థియేటర్ జనాలు రావట్లేదు చెప్పిన అతనే 3 వీక్స్ 4 వీక్స్ ఓటీటీకి ఇచ్చేస్తారు. ఇంకో అతను ఏంటంటే టికెట్ ప్రైస్ వల్లే రావట్లేదు అని చెప్పి అతను తన మూవీకి 400-500 కోట్లు పెడతారు, 400 పెడతారు. సో దానివల్ల ఏంటంటే కంప్లీట్ గా జనాలు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది థియేటర్ల మీద. ఏదో రోజు బాయ్కాట్ చేస్తారు, అందరు చదవదు.
అట్టేం కాదులేండి, రెండు సినిమాలు బాగానే ఆడుతాయి కాబట్టి రెండు సినిమాలు బాగానే ఉన్నాయి.
నేను WAR 2 చూశాను.
ఇప్పుడు తమిళ్ ఇటు బాలీవుడ్ కదా, మన తెలుగు సినిమా కాదు కదా రెండు. సో ఎట్లా ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది ఎన్టీఆర్ మీద ఏమైనా ఉంటుందా ప్రభావం?
అయ్యాం కాదు, సినిమా అంటే ఇండియన్ సినిమా అంతే. అది తెలుగు అయినా, హిందీయా, కన్నడానా, తమిళ, మలయాళమా, బెంగాలీయా, గుజరాతా, రాజస్థానా, పంజాబా, ఏ భాష రాని ఏ సినిమా వచ్చిన ఇండియన్ సినిమా అంతే.
జార్ఖండ్
ఒకే ఒక industry, Indian industry, cinema industry అంటే ఒక ఇండియన్ ఇండస్ట్రీ అంతే.
ఇండియన్ సినిమా.
మీ మనసులో చేసేయండి. హీరోలు ఎవరైనా పర్లే, హీరోయిన్లు ఎవరైనా పర్లే, వాళ్ళు మన దేశం వాళ్ళ కాదా అంతే.
అంటే పాన్ ఇండియా అయినా కాకపోయినా మన ఇండియా సినిమా అంటారు.
అటని కాదు, మన భారతదేశంలో ఎవరు వచ్చి సినిమా తీసినా వాళ్ళు మన ఇండియా వాళ్ళే, వాళ్ళు మన వాళ్ళే. లేకపోతే ఇంతమంది ఉన్నారే కూలోళ్ళ కోసం, కూలోళ్ళు పడే బాధ కోసం, కూలోళ్ళు చేసే శ్రమనే.
War 2 cinema చూశాను, ఇప్పుడే కూలీ గురించి విన్నాను. కూలీ సినిమా కూడా పోవాలి. ప్రతి ఒక్క చెప్తున్నా, ప్రతి ఒక్క ఆడియన్స్ చెప్తున్నాను, రెండు సినిమాలు ఇట్టు టాక్ చూస్తున్నా. కూలీ సినిమా ఇటు, WAR 2 cinema ఇటు. మనకు వచ్చిన ఫ్యామిలీస్ కి రేపు 15 ఆగస్టు కాబట్టి అందరికి హాలిడే. మార్నింగ్ ఎమ్మడెమ్మడి 2 టికెట్స్ బుక్ చేసుకోండి. కూలీకి ఒకసారి రెండు మళ్ళీ మళ్ళీ వెళ్ళకుండా కంటిన్యూ బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది, అన్ని సినిమాలు బాగున్నాయి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఆడియన్స్ కి అందరికి చెప్తున్నాను, మీరందరూ వచ్చేటప్పుడు ఒక 1 అవర్ బిఫోర్ రండి. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ చాలా ఇబ్బంది, స్కాన్ చేయాలి. చెప్తున్నా, WAR 2 cinema చెప్తున్నా 100% 1000 కోట్లు. కూలీ సినిమా కూడా 1000 కోట్లు. Super big buster movie, super cinema. Coolie గురించి చెప్పారు. జార్ఖండ్ అదే చెప్తున్న మ్యాక్స్ లో కూలీ సినిమాకి 1 స్క్రీన్ ఇచ్చారు తెలుగుకి. తమిళ్ కూడా ఇచ్చారు. తమిళ్ హౌస్ ఫుల్, కూలీ అన్ని హౌస్ ఫుల్ అన్నారు. ఇప్పుడు కూలీ సినిమా చూసాము, అన్ని చూసాము, సూపర్ సినిమా, అన్ని సినిమాలు చూడండి, ఎంజాయ్ చూడండి.
సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ, రజనీకాంత్ కెరియర్ లా బిగ్గెస్ట్ మూవీ. అంటే ఇప్పటిదాకా రజనీకాంత్ మనం చూడలేము, ఒక డిఫరెంట్ యాంగిల్ చూస్తాం రజనీకాంత్ గారిని. మన కింగ్ nagarjuna గారు మన్మధుడు యాక్టింగ్, అసలు మన్మధుడు అంటేనే ఇలా మళ్ళీ ఒక కింగ్ nagarjuna గారు ఒక విలన్ యాక్టింగ్ ఎలా చేసి విశ్వరూపం చూపించేసి ఒక డిఫరెంట్ లాంగ్వేజ్ చూపిస్తారు మన nagarjuna గారు.
విలన్ యాక్టింగ్ చెప్తున్నా, వేరే లెవెల్ ఉంది.
జాగ్రత్త, అసలు ఊహించుకోం కూడా అంత డిఫరెంట్ ఉంటాడు. మన ఉపేంద్ర గారు ఎలా చేసి ఉపేంద్ర గారు, అరే అన్న ఉపేంద్ర చాలా ఫేవరెట్ నాది చెప్తున్నా కదా.
ఉపేంద్ర గారు యాక్టింగ్ కానీ
ఆయన యాక్టింగ్ మాత్రం చెప్తున్నా కదా, మళ్ళీ ఉపేంద్ర ఎలా కనిపిస్తాడో అలా కనిపించింది ఈ సినిమాలో. ఉపేంద్ర గారు ఇరగదీసేసిండు. మన amir khan గారు అది చెప్పలేము, అరే ఏం చేసి అరే ఏం చేసి ఆ సినిమా పెద్ద ప్లేయర్ అని చెప్పొచ్చు amir khan గారు.
సూపర్. amir khan గారు యాక్టింగ్ అబ్బా
మెయిన్ చెప్పండి అనూప్ మాత్రం ఇరగదీసిన ఆ మ్యూజిక్ మాత్రం.
సూపర్ అసలు.
nagarjuna ఎట్లా ఉన్నాడు?
కానీ సాంగ్స్ మాత్రం వేరే.
nagarjuna,
nagarjuna గారు అబ్బా ఏం చెప్తావు nagarjuna గారు. nagarjuna యాక్టింగ్ ఒక కింగ్ లా, కింగ్ అంటే కాదు కింగ్ మాస్, ఒక విలన్ యాక్టింగ్ చూపించిండు. nagarjuna గారికి సాధ్యం అని చెప్పొచ్చు ఒక విలన్ యాక్టింగ్ చేయడం అంటే సూపర్. అది మేము కూడా కోరుకుంటున్నాం nagarjuna గారు.
మౌనిక, మౌనిక.
మోనికా, అరే మోనికా
మౌనిక మౌనిక
మోనికా యాక్టింగ్ కూడా సూపర్. నేను ఒకటి కోరుకుంటున్నా nagarjuna సార్, మీరు చూడండి, నన్ను చూడండి సార్, ఒకటి చెప్తున్నా ప్లీజ్, మా కోసం మా ఫ్యాన్స్ కోసం శివ సినిమా రిలీజ్ కావాలని కోరుకుంటున్నాం సార్. ఒకటే కోరుకుంటున్నా సార్, మీ సినిమా మళ్ళీ స్క్రీన్ మీద చూడాలి, అదే కోరుకుంటున్నాం సార్. కింగ్ nagarjuna గారు ఆల్ the best.
ఒకటి చెప్తా.
ముందుగా రజనీకాంత్ గారికి సూపర్. అంటే ఆయన సినిమాలు చూసుకుంటే మేము ఒక స్టైలిష్ అంటే ఈ స్టైల్ కూడా రజనీకాంత్ అనుకో, ఒక ముత్తు తీసుకో, ఒక అరుణాచలం తీసుకో, ఒక నరసింహ తీసుకో, రజనీకాంత్ అంటే స్టైల్, స్టైల్ అంటేనే రజనీకాంత్. అలాంటి సినిమానే మన కూలీ సినిమా. ఈ సినిమా ఒక డిఫరెంట్ మూవీ. రజనీకాంత్ గారు ఈ ఏజ్ లో కూడా రజనీకాంత్ గారు ఏం స్టైల్స్ అన్న ఏం ఫైట్స్ చేసి చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంటే ఇంతవరకు మనం చూడలేము అంత యాంగిల్ లో. మళ్ళీ ఒక నరసింహ సినిమా చూసినామంటే, మళ్ళీ ఒక చంద్రముఖిలో చూసినాం, మళ్ళీ అలాంటి సినిమా శివాజీలో చూసిన తర్వాత మళ్ళీ కూలీలా ఒక డిఫరెంట్. ఇలా చెప్పండి nagarjuna గారు చెప్తున్నా, హీరో యాక్టింగ్ చేసుకుంటే కూడా ఒక విలన్ యాక్టింగ్ చేసినంటే మామూలు మాట కాదు. నిజంగా nagarjuna sir hats off sir, ఏం యాక్టింగ్ చేసిన సార్, విలన్ కి ఇచ్చి పడేసిర్రు. ఇక్కడ మన ప్రతి ఒక్క యాక్టర్స్, మన amir khan గారు, మన ఉపేంద్ర గారు గారి, అంటే చాలా మంది యాక్టర్స్ ఇలా చాలా మంది బాగున్నారు, చాలా మంది యాక్టింగ్ చేసారు, అంతా బాగున్నారు. అనూప్ గారు మ్యూజిక్ దీనికి సినిమా పెద్ద ప్లేయర్ అని చెప్పొచ్చు. సూపర్ చేసిర్రు మ్యూజిక్ మాత్రం, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. రజనీకాంత్ సార్ నిజంగా చెప్తున్నా, బ్యాక్ కమ్ బ్యాక్ అని చెప్పొచ్చు సార్. ఈ సినిమా నుంచి మీరు ఇంత బాగుంది సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. రజనీకాంత్ సార్ ఫ్యాన్స్ అంతా పెద్ద పండుగ. తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ ఉందంటే తమిళనాడులో ఇంత పెద్ద పండుగ రజనీకాంత్ సినిమా వస్తుందంటే ఇక్కడ కూడా పెద్ద పండుగ రజనీకాంత్ సినిమా వస్తుంది.
క్యారెక్టర్
All the best sir. Blockbuster, blockbuster, blockbuster.
Rajinikanth జనాలు డ్రగ్స్ ఎక్కించుకొని బయటకు వస్తారు.
కాదన్నా, నువ్వు ఐమాక్స్ లో చూస్తేనే ఇలా మాట్లాడుతున్నావు, మాస్ థియేటర్ లో ఎలా ఉంటదన్నా?
అన్నా ఐమాక్స్ తక్కువనా అన్నా, ఊరా మాస్ ఉందన్నా లోపల అన్నా. ఫస్ట్ చిక్కిట్ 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 సాంగ్ వచ్చినప్పుడు ఒక్కడు కింద సీట్లలో కూర్చుని లేడు, అందరం డాన్స్ చేసినాం.
డాన్స్ చేసారా?
రీ రిలీజ్ కి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో అలా డాన్స్ చేసినాం మేము. మోనికా ఓమ్మాయి మోనికా ఆ పాటకు కూడా డాన్స్ చేసినాం.
అన్న రజనీకాంత్ అండ్ చూసే ఉపేంద్ర గారు ఉన్నారు, amir khan గారు ఉన్నారు, అండ్ nagarjuna గారు, ఎలా అనిపించారు ఇంత పెద్ద కాస్టింగ్?
అన్న ఇంత పెద్ద కాస్ట్ ని లోకేష్ గారు ఇలా ఇలా ఇంత సునాయాసంగా వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు హ్యాండిల్ చేసిరన్న. ఇలా ఈజీగా ప్రతి క్యారెక్టర్ కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చిర్రు. అండ్ అనిరుద్ధ్ దానికి తగ్గట్టు ప్రతి క్యారెక్టర్ ని ఇలా పైకి ఎత్తేసాడు. ఎందుకు అంటే ప్రతి క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడల్లా ఒక బీజిఎం తో ఇంట్రడ్యూస్ చేసింది. అంటే 5 క్యారెక్టర్లు ఉన్నాయి, nagarjuna గారు కానీ, రజనీకాంత్, ఉపేంద్ర, సోబిన్, ప్రతి వాళ్ళకి ఒక కొత్త బీజిఎం ఇచ్చి ఇంట్రడ్యూస్ చేసిండన్న. అసలు మళ్ళా బీజిఎం లో అన్నిట్లో ఉపేంద్ర గారికి the best BGM పడింది. The best BGM, ఒక క్లాసికల్ టచ్ ఇచ్చి, ఒక రీమిక్స్ రీటచ్ ఇచ్చి, ఒక రిట్రో మ్యూజిక్ ఇచ్చి అసలు ఉపేంద్ర గారికి పడిన బీజిఎం మాత్రం సినిమాలో ఎవరికి పడలే. దాని తర్వాత nagarjuna గారితో ఆ విలనిజం తో, ఆ యాటిట్యూడ్ తో ఆయనకున్న చరిష్మాని వాడుకొని I am the danger song వాడిరు.
nagarjuna అన్న సినిమా
ఆ సాంగ్ లో nagarjuna గారు స్టెప్పులు వేస్తారన్న, సిగరెట్ ఇంకా మందు గ్లాస్ పట్టుకొని స్లీవ్లెస్ వేసుకొని అసలు ఆయన అయితే ఆయన కింగ్ ఎందుకో మీరు పవర్ హౌస్ కూలీ చూడండి అయ్యా, మీకు అర్థమైపోతుంది అంతే.
మామూలు మాట కాదు, చాలా బాగా చేసారు. విలన్ యాక్టింగ్ మాత్రం సూపర్ చేసారు. అంటే కూలీల యాక్టింగ్ చూస్తే మన రజనీకాంత్ గారు ఒక ముత్తు, ఒక అరుణాచలం, ఒక నరసింహ, అప్పట్లో మనం ఎట్లా ఎంజాయ్ చేస్తాము ఒక యాక్టింగ్ లా విశ్వరూపం చూపించింది మన nagarjuna గారు.
ఎల్సీఏకి మాత్రం.
క్యారెక్టర్ వేరే లెవెల్.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం అనిరుద్ధ్ లేకపోతే ఒక మానగరం లేదు, ఒక ఖైదీ లేదు, ఒక మాస్టర్, ఒక విక్రమ్, ఒక లియో, ఈ మూవీస్ చేయలేవు. ఈ కూలీ కూడా ఉండదు. ఆయన లేకపోతే ఆయన 50% లోకేష్ కనగరాజ్ మూవీ అంటేనే స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయిన వరకు బీజిఎం ఉంటుంది. ఆ బీజిఎం ఇచ్చి పడేశాడు లోకేష్ కనగరాజ్ కి. అనిరుద్ధ్ ఒక రైట్ హ్యాండ్ లాంటి ఒక గుండెకాయ అనిరుద్ధ్ లోకేష్ కనగరాజ్ కి.
రజనీకాంత్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
రజనీకాంత్ గారి యాక్టింగ్ గురించి మనం ఏం చెప్తాం, ఒక భాష, ఒక వింటేజ్ రజనీకాంత్ చూస్తాం, వేరే లెవెల్ వింటేజ్ రజనీకాంత్.
ఉపేంద్ర గారు వారి క్యారెక్టర్,
ఉపేంద్ర గారి క్యారెక్టర్ చెప్పాలంటే ఆయన క్యారెక్టర్ వేరే. ఉపేంద్ర గారు God is great, Upendra is great. ఆయన చూసే ఇన్స్పిరేషన్
హిట్ అవుతుంది అనుకుంటున్నా తెలుగులో.
అదే
తెలుగులో కాదు, ఇండియన్ బాక్స్ ఆఫీస్ రూల్ చేస్తుంది మన కూలీ.
అంటే ఇక తమిళనాడు ఇక్కడ సినిమా కూడా ఉంది కదా,
అంటే డే 1 400 300 క్రోర్స్ చేసింది. 1 వీక్ లో 1000 క్రోర్స్ తమిళ ఖాతా ఇచ్చాడు మన తెలుగుడు nagarjuna. సినిమా మీద తమిళ కాకపోతే డామినేషన్ మాత్రం మా నాగ్ బ్రోది. ఎప్పటికైనా ఇమిటేట్ చేసింది మా
అంటే విలన్ గా చూడొచ్చు కదా nagarjuna గారిని.
nagarjuna లేకపోతే మూవీ లేదు. విలన్కి ఏంటి ఆయన మెయిన్ విలన్ ఆయన.
అంతే.
ఎల్సీలో ఇది పార్ట్ రేటింగ్ 4.8 ఇవ్వచ్చు. ఓకే,
ఇప్పుడు వార్ 2కి కూలీకి కంపేర్ చేసుకో.
అయ్యా కొడుకులు పోటీ పెట్టకూడదు. Jr NTR కొడుకు స్థానంలో ఉంటే అయ్యే స్థానంలో మన nagarjuna ఉన్నారు. తెలుగు వాళ్ళని ఎలా వాడుకోవాలో బాలీవుడ్ వాళ్ళు తమిళ వాళ్ళు చూపెట్టారు. బాలీవుడ్ వాళ్ళు ఇండస్ట్రీ కొట్టారు మన Jr NTR ని పెట్టి. తమిళ వాళ్ళు 1000 కోట్లు ఫస్ట్ 1000 కోట్లు ఫిల్మ్ nagarjuna పెట్టి కొట్టారు.
మన డైరెక్టర్లు ఎందుకు చేయలేకపోతున్నారు అర్థం కావట్లేదు. నాకైతే రజనీకాంత్ గారి గత 5-6 సినిమాలు చూస్తే చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఇలాంటి సినిమాలు ఎందుకు చేయట్లేదు. సో ఇవాళ కూడా ఈ ఏదైతే కూలీ ఉందో సింపుల్, ఎక్కువ కష్టపడ్డ హీరో నడిచి వచ్చినా అదొక ఎలివేషన్ లా చూపిస్తారు అనమాట. సో రజనీకాంత్ గారికి చెప్పకుండా ఆయన వాకింగ్, ఆయన మ్యూజిక్, అనిరుద్ధ్ కూడా పూనకం వచ్చినట్టు పనిచేస్తాడు అనమాట. ఏది రజనీకాంత్ గారి మ్యూజిక్ అవ్వాలంటే. సో ఇక్కడ నాకు సర్ప్రైజింగ్ గా అనిపించింది మన nagarjuna గారి పర్ఫార్మెన్స్. నేను మన కింగ్ కోసం సినిమాకి కూలీకి వెళ్ళాను అనమాట. ఖచ్చితంగా ఇప్పుడు ఆయన కొత్త షేడ్ ఇది. ఇప్పుడు దాకా ఆయన హీరోగా చూసాం మనం, ఇది ఒక మంచి నెగిటివ్ షేడ్ అనమాట. అంతకుముందు రక్షకుడు ఆ టైంలో శివ ఆటిలో చూసుకుంటే ఆయన హెయిర్ స్టైల్ ఎట్లా ఉంటుంది. నాకైతే అసలు నా nagarjuna చూస్తున్నానా అనిపించినంత యంగ్గా అనిపించాడు ఆయన. సో ఆయన వయసు 60 దాటిందంటే ఎవరు నమ్మరనమాట. మనం ఈ రోజు ఆయన లాగా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలంటే ఎన్ని రోజులు తినకుండా ఉంటే అంత బాడీ వస్తుందో తెలియదు. కానీ సో nagarjuna గారి లుక్స్ కానీ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ తెలుగు నిజంగా తెలుగు స్టేట్స్ కాదు ఇండియా కింగ్ అని చెప్పొచ్చు ఆయన్ని. అలా ఉందన్నమాట స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ. సో nagarjuna గారికి 100కి 100 మార్కులు వేయచ్చు. నెక్స్ట్ ఉపేంద్ర గారు కానీ amir khan గారు కానీ వాళ్ళ లెజెండ్స్ అంతా బాగా చేశారు అనమాట. సో అంత ఇంపాక్ట్ఫుల్ గా అనిపించలేదు. సో ఇక మెయిన్ అంటే అనిరుద్ధ్ అనమాట అసెట్ సినిమాకి. సో అనిరుద్ధ్ ఎక్కడైనా సినిమా పడిపోద్దేమో అనుకునే టైంలో అనిరుద్ధ్ గారు అట్లా ఇంగ్లీష్ లేపుతున్నారు అనమాట సినిమాని. సో అనిరుద్ధ్ గారు music half of the director ఎంత వర్క్ చేశారో అనిరుద్ధ్ గారు ఇక్కడ ఎంత వర్క్ చేశారు అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు కాంబినేషన్ ఆల్రెడీ సూపర్ హిట్ combination మనం బుకింగ్స్ చూస్తున్నాము. వచ్చిన ప్రతి థియేటర్ కూడా ఫుల్ అవుతుంది అనమాట. సో ఈ వీకెండ్ వరకు అయితే కూలీ పర్వాలేదు. మరి WAR 2 cinema అయితే ఎలా ఉంటుందో ఏంటి దాని అది కూడా మంచి టాక్ నడుస్తుంది. సో రెండింటి మధ్య రెండు సినిమాలు బాగా ఆడాలని కోరుకుందాం మనం.
ఫ్యాన్స్ అంటే ఆయన ఏమైనా ఎవరికైనా మనకు కాదు వేరే ఎవరికైనా మెసేజ్ ఇస్తున్నాడా? ఎందుకంటే ఇది వైఆర్ఎఫ్ అనేది ఇది it's national banner, మనకి రామానాయుడు గారి బ్యానర్ ఎలాగో యాష్ రాజ్ ఫిల్మ్స్ అంత పెద్ద బ్యానర్, అందులో spy universe most prestigious project వాళ్ళకి ఈ ఫ్రాంచైజీ. అందులో Jr NTR ని సెలెక్ట్ చేసుకోవడం, అది కూడా Hrithik Roshan plain vanilla hero character ఇస్తే ఈయనకి మల్టిపుల్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ ఇవ్వడం, గ్రే షేడ్స్ ఉన్నాయి, అలాంటి క్యారెక్టర్ ఇవ్వడం చాలా ఫెంటాస్టిక్.
Hrithik Roshan డామినేట్ చేశారంటారా Jr NTR గారు?
నేను యాక్చువల్ గా Hrithik Roshan 6'4 ఉంటాడు, 6 Jr NTR ఎంత గొప్ప యాక్టర్ అయినా కొంచెం ఇలా మన పాటు చిన్నవాడు కదా చేయలేడు, చింపేశాడు. యాక్చువల్ గా అద్భుతంగా చేశాడు. అతని హైట్ ఆనలే ఇతని యాక్షన్ ముందు చాలా పవర్ఫుల్ కదా ఈయన.
స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఓవరాల్ గా గ్రాఫిక్స్ కానీ బీజిఎం కానీ ఇవన్నీ ఎలా అనిపించింది?
కథ ఆ ప్రొడ్యూసరే రాసుకున్నాడు ఆయన, ఆశిష్ చోప్రా రాస్తున్నారు. కథ చాలా పర్ఫెక్ట్ గా రాశారు. It's not a complete and simple subject twist, అంటే ఒక స్పై థ్రిల్లర్ అక్కడ ట్విస్ట్ ఉండాలి కాబట్టి అలా రాశారు. స్క్రీన్ ప్లే అడాప్టేషన్ చాలా బాగుంది. అంటే మెయిన్ గా ఈ స్పై థ్రిల్లర్స్ వాటికి ఏంటంటే span of the movie action choreography మీద డిపెండ్ అయి ఉంటాయి ఈ మూవీస్. యాక్షన్ కొరియోగ్రఫీ పోయిందంటే ఎంత బాగా తీసినా కూడా అది నిలబడదు. పక్కా యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు.
మెయిన్
అయాన్ ముఖర్జీ అంటే వివక్ష తక్కువ ఇచ్చిండు, ఎన్టీఆర్ తక్కువ ప్రియారిటీ ఇచ్చిండు అనేది టాక్ నడుస్తుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే Hrithik Roshan కు హీరోయిన్ పెట్టి ఎన్టీఆర్ హీరోయిన్ పెట్టకపోవడం, దాంతో పాటు ఆయనకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి ఎన్టీఆర్ తక్కువ ఇచ్చిండు. సో ఈ తెలుగులో రిలీజ్ అయింది కదా, మరి తెలుగు ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారు?
Jr NTR యాక్చువల్ గా Hrithik Roshan కన్నా బెటర్ ఎలివేషన్స్ కానీ కాంప్లెక్సిటీ ఆఫ్ క్యారెక్టర్ కానీ క్లైమాక్స్ లో ఆయనకి ఇచ్చిన వెయిటేజ్ కానీ, Hrithik Roshan అలాగా ప్లేన్ వెళ్ళిన క్యారెక్టరే కాబట్టి దీనిదే అడ్వాంటేజ్ అయ్యింది. Jr NTR ఏం అవసరం ఉందండి? 1000 కోట్లు ఆర్ఆర్ఆర్ చేశాడు. ఆయన దేవర సింగిల్ గా చెప్తే 400 కోట్లు ఆడింది, 150 కోట్లు అవుతుంది. We will not do. It's fantastic character, especially direct Ayan Mukherjee. ఇప్పుడు మనకి ఎలాగ రాజమౌళి గారు వెళ్ళాలన్నారు అలా ఎవాల్వ్ అవుతున్నాడు ఆయన. ఆయన వేకప్ సిద్ కానీ లేకపోతే ఆయన తీసిన బ్రహ్మాస్త్ర కానీ చాలా, అందుకనే ఒక్కరు ఇందులో ఎట్టి పరిస్థితుల్లో ఎన్టీఆర్ ఏం డౌన్ అవ్వలేదు. అడ్వాంటేజ్ చాలా బాగుంది, మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
బాలీవుడ్ కంటే కూడా తెలుగులో ఇంకా ఎక్కువ కలెక్షన్ రావాలని చెప్పి ప్రొడ్యూసర్ నాగవంశీ చెప్పారు కదా, అది నిరూపించుకున్నారా?
Jr NTR ఫ్యాన్స్ సినిమా చూస్తే మాత్రం ఆయనకి ఇచ్చిన ఆ సొమాలియన్ పైరేట్ ఫైట్ కానీ ఆయన ఎంట్రన్స్ సీన్లు కానీ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. They will be happy. And అక్కడ కూడా Jr NTR గారిని తక్కువ చేసి చూపించలేదు. ఇప్పుడు విధి ఇప్పుడు రియల్ టైం తీసుకుంటే మీరు నేను అంత బాగుండి మన పేరెంట్స్ మనం చదివిస్తే మనం మంచిగా పెరుగుతాం. రోడ్డు మీద పెరిగి అర్ధ రూపాయికి పావులకి దొంగతనాలు చేస్తున్న పిల్లాడు ఎలా పెరుగుతాడు? అటువంటి పిల్లవాడు తన జీవితం స్ట్రగుల్స్ లో ఒక భయంకరమైన డాన్ దగ్గర పెరిగితే ఎలా పెరుగుతాడు? అలాంటి క్యారెక్టర్ ఇచ్చి అందులోంచి చివరికి పాజిటివ్ ఎమోషన్స్ తీసుకురావడం ఫెంటాస్టిక్ స్టోరీ.
ఒక మాటలో WAR 2 గురించి ఏం చెప్తారు?
నాకు తెలిసి అన్ని సినిమాలు రీ రిలీజ్ చేస్తున్నారు. మరి ఆరుగురు ప్రతి ఒక్కరు రీ రిలీజ్ చేయరా అంటే మాకున్నారు ఫ్యాన్స్. అన్ని సినిమాలు చేస్తున్నారు, మన అతడు చేసిరు, అన్ని చేసిరు. మాకు ధర్నా చేస్తాం. ఆరుగురు ప్రతి ఒక్కరు కూడా రీ రిలీజ్ చేయాలి. రీ రిలీజ్ చేసిన మరుక్షణమే అన్ని హౌస్ఫుల్ అయిపోతాయి తెలుసా.
అసలు సినిమా కూడా
ఎక్కడైనా చేస్తా, ట్యాంక్ బండ్ కాడ చేస్తా. రీ రిలీజ్ చేయాలి. ఆరుగురు ప్రతి ఒక్కరు చేస్తే అన్ని హౌస్ఫుల్, అందరు హౌస్ఫుల్ అవుతుంది. ఒకసారి చేసి చూడండి. ఆమరణ నిరాహార చేస్తా. ఆరుగురు ప్రతి ఒక్కరు రీ రిలీజ్ చేయాలి. ఎందుకు తక్కువ తినేస్తారు? మేము బ్యాచిలర్స్ ఫ్యాన్స్ మేము ఆ సినిమాకి ఒకప్పుడు ఫేమ్.
వాళ్ళ దగ్గర వేసి టెస్టులు మీరు ఎంటర్ చేయొద్దు, ఎవరికి చెప్పొద్దు అన్నారు. అంత టెస్టులు లేవు సినిమాలో. ఏదో ఆ కథకు తగ్గట్టు ఒక నార్మల్ టెస్ట్ అనిపించింది. అది కూడా సినిమాటిక్ అనిపించింది. అంటే బోర్ కొట్టలేదని చెప్తున్నాను అంతే. సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ అనలేం కానీ చూసినంత సేపు బోర్ కొట్టకుండా ఎన్టీఆర్ అన్న యాక్టింగ్, ఎన్టీఆర్ అన్న స్పై కొత్తగా ఆ లుక్ కావచ్చు, యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు. అంటే Hrithik Roshan కన్నా ఎన్టీఆర్ బాగా చూపించారు, బాగా హైలైట్ చేశారు. ఆ యాక్షన్ సీక్వెన్స్ లో ఆయన వచ్చిన సీన్ అప్పుడు కూడా మంచి బీజిఎం బాగుంటుంది, సీన్ ఇంట్రెస్ట్ పెంచింది.
సో ఓవరాల్ గా ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఇంటర్వెల్ సీన్ కూడా. బట్ ఓకే, ఆ స్టోరీ స్క్రీన్ ప్లే కొంచెం కొత్తగా ఉంటే ఇంకా స్పైలో కొంచెం బాగుంది అనిపించింది. సో ఒక రొటీన్ సినిమానే, కొంచెం యాక్షన్ మసాలా ఎక్కువ పెట్టారు.
ఈ సినిమా కలెక్షన్ ఎన్ని వస్తాయి?
తెలుగులో ఎన్టీఆర్ ఇమేజ్ బట్టి వస్తాయి, సినిమా పరంగా అయితే తర్వాత కానీ ఇమేజ్ బట్టి ఫుల్ కలెక్షన్ అయితే రావచ్చు మన రికార్డ్ వరకు. బట్ బాలీవుడ్ అంటే ఓకే, మనం మరీ గ్రాండ్ ఇవ్వాలని చెప్పాను కానీ చూసిన సేపు సినిమా బాగా అనిపిస్తుంది. బాలీవుడ్ లో ఎక్కువ వస్తాము కానీ టాలీవుడ్ వరకు ఓకే, చూసిన సేపు మనకు బోర్ అయితే కొట్టదు.
ఇక్కడ కూలీకి దీనికి కంపేర్ చేయొచ్చు, ఏది బాగుంది అంటారు?
చేయొచ్చు కంపల్సరీ. అంటే నాకైతే కూలీ నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు, బట్ కూలీ యావరేజ్ అయితే మాత్రం ఇది కొంచెం హిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదైతే బాగా అనిపించింది మనకి యాక్షన్ సీక్వెన్సెస్, అది ఎన్టీఆర్ కన్నా డాన్సెస్ అన్ని ఉంది ఇందులో. అంటే ఎన్టీఆర్ నుంచి ఏదైతే కోరుకుంటారో అన్ని సినిమాలో ఉన్నాయి. ఆయన డాన్స్లు ఉంటాయి, ఎమోషన్ సీన్స్ ఉంటాయి, ఆ యాక్షన్ పార్ట్ ఉంటుంది. అంటే స్మైల్
ఇక్కడ Hrithik Roshan ఎన్టీఆర్ ఏమైనా తక్కువ చేసే
ఉద్దేశం ఏం లేదండి, ఎందుకంటే ఇద్దరిని బాగానే చూపించారు. ముఖ్యంగా ఆ డాన్స్ అయితే మాత్రం ఇద్దరిని సమానంగా చూపించారు, అదైతే సూపర్ అనమాట. అంటే Hrithik Roshan హైట్ ఉంటాడు, మనోడు తక్కువ ఉంటాడు, తొక్కేస్తారు అనిపించింది. కానీ సినిమాలో మాత్రం Hrithik Roshan తక్కువ చేస్తారు, మనోడిని ఎక్కువ చేస్తారు. అంటే క్యారెక్టర్ విధంగా చెప్పాలంటే, ఎందుకంటే Hrithik Roshan వచ్చిన నార్మల్ గానే హైలైట్ చేస్తారు, నార్మల్ గానే సీన్స్ ఉంటాయి. ఈయన వచ్చినప్పుడు స్పెసిఫిక్ గా కేర్ తీసుకుని ఒక బీజిఎం, సీన్ కంటెంట్, ఒక ఇంట్రెస్ట్ పెంచేస్తుంది అనమాట. అంటే చాలా గట్టిగా ఇచ్చారని చెప్పాలంటే ఎన్టీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా గట్టిగా తీశారని చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ టైం బాలీవుడ్ ఎంట్రీ కాబట్టి కొంచెం గట్టిగానే ఇచ్చారు.
అయితే మనం సినిమా రేట్ కి మనం వెళ్ళొచ్చు అంటారా?
సినిమా రేట్ వరకు చూసుకుంటే రేట్ ఎక్కువ ఉంది. సినిమా వరకు అయితే ఓకే, జస్ట్ ఏ సినిమా అయినా ఓకే, బోర్ కొట్టలేదు, ఓకే అనిపించింది. కానీ బట్ ఎన్టీఆర్ చూసి ఆ రేట్ కోసం వెళ్ళాలంటే, ఎందుకంటే ఇంత రేట్లు అనేది ఒక్క సినిమా. ఎందుకంటే కూలీ కాకుండా 180 రూపాయలు, వారికి బాలీవుడ్ లో 150 రూపాయలు, కానీ ఇక్కడ 400 రూపాయలు. ఎందుకన్నా అంత నాకు అర్థం కాదు. అంటే టాలీవుడ్ రేట్ అంటే ఎందుకంటే వాళ్ళు పెంచిన రేట్లు మనం ఇస్తున్నాం కాబట్టి టాలీవుడ్ రేటు. టికెట్ల రేటు పరంగా ఈ సినిమాకి టికెట్లు బొక్కలు. మన సినిమాని భారీ బడ్జెట్ వచ్చింది అనుకో మీరు పెంచుకున్నా మేము మాట్లాడం, కానీ చిన్న సినిమాలకి అదే రేటు, పెద్ద సినిమాలకి అదే రేటు. అంటే ఇంకా ఫ్యాన్స్ ఇంకా అలా నెత్తిన పెట్టుకున్నారు. మన నేనైతే సినిమాలో మన సాయి కల్లా క్యారెక్టర్ లాగా అయిపోయింది టాలీవుడ్ అంత జనాలు. సో ఓవరాల్ గా నా వరకు చూస్తే ఈ సినిమాలకి